వివాహం ఆలస్యమా? సంతాన భాగ్యం కలగడం లేదా? ఉన్నత చదువులు చదివి ఉద్యోగంలో స్థిరపడలేకపోతున్నారా? అనారోగ్య సమస్యలు వేధిస్తున్నాయా? Naga dosham, సర్పదోషం, సర్పశాపం మరియు జన్మజాతకరీత్యా kuja dosham, Kala sarpa dosha, పితృదోషాల వలన ఎన్నో ఇబ్బందులు పడుతున్నారా? జీవితంలో ఆనందం, ఐశ్వర్యం, మనశ్శాంతిని కోరుకుంటున్నారా? సమస్త దోష నివారణ కొరకు పంచమహాపాతకాలు తొలగించే అద్భుత పరిష్కార మార్గం నాగప్రతిష్ఠ. ఇటువంటి అద్భుత గొప్ప కార్యక్రమం సర్పాలకు అత్యంత పవిత్రమైన రోజున విజయవాడకు అతి చేరువలో ఉన్న సజీవ సర్ప సంచార అద్భుత దేవాలయం శివసాయి మహాక్షేత్రం నందు అత్యంత వైభవోపేతంగా శ్రీ వైదిక ధర్మపీఠం యొక్క ఆధ్వర్యంలో నాగప్రతిష్ఠాపనాచార్య మైలవరపు నాగసత్యానంద శర్మగారి యొక్క పర్యవేక్షణలో సశాస్త్రీయంగా మీ స్వహస్తాలతో నిష్ణాతులైన ఋత్వికుల ఆధ్వర్యంలో నాగప్రతిష్ఠాపన కార్యక్రమం మరియు ఆశ్లేష బలిపూజ, సర్ప సంస్కార కార్యక్రమం మరియు పరిపూర్ణ నవగ్రహ శాంతితో సహా అతి తక్కువ రుసుముతో అత్యంత సేవా దృక్పథంతో నిర్వహించబడును. రండి, కదలి రండి. ఇటువంటి అద్భుత గొప్ప కార్యక్రమం పరమ పవిత్ర ప్రసిద్ధ క్షేత్రమునందు చేసుకొని మీ జన్మ చరితార్థం చేసుకోండి. జన్మ జాతకరీత్యా, గోచారరీత్యా, కర్మరీత్యా మీరు మీ కుటుంబం సమస్త సర్పదోషాల నుంచి విముక్తి పొందండి. నాగప్రతిష్ఠ మరియు ఆశ్లేష బలిపూజ పూర్తి వివరాలకై మీరు మమ్మల్ని సంప్రదించగలరు. మా phone numbers nine zero three zero two one double eight double one మరియు nine zero three zero two one double eight double two. మా website W W W dot Nagapratishta dot కామ్కు login అవ్వగలరు. మరియు నాగప్రతిష్ఠ ఆశ్లేష బలిపూజ పూర్తి అవగాహనకై ఈ వీడియో ఆఖరి వరకు చూడగలరు. మన హిందూ సనాతన సంస్కృతి సంప్రదాయాలు చాలా గొప్పవి. దానిని పురస్కరించుకొని మనిషి అనేవాడు తన యొక్క వ్యక్తిగత జీవితంలో ఎదుగుదల కొరకు ఎన్నో కష్టసుఖాలు, లాభనష్టాలు అనుభవిస్తూ ఉంటాడు. వాటిలో ముఖ్యముగా మనిషి యొక్క వ్యక్తిగత జీవితం అనేది పుట్టిన తిథి, వార, నక్షత్ర, లగ్నాన్ని బట్టి లేదా తన గత జన్మలో చేసిన పాపపుణ్యాలను బట్టి మనిషి జీవిత విధానం నడుస్తూ ఉంటుంది.
కానీ శాస్త్ర ప్రమాణాన్ని బట్టి కొన్ని ప్రత్యేక దైవ కార్యక్రమాలు నిర్వహించడం వలన మనం చేసిన ఎన్నో పాపాలకు ప్రాయశ్చిత్తంగా ఉపశమనం పొందే ప్రత్యేక ప్రక్రియలు చాలా ఉన్నాయి. వాటిని ఆచరించడం వలన జీవితంలో ఊహించని అద్భుతమైన సత్ఫలితాలు ప్రతి మనిషికి ఖచ్చితంగా ఉంటాయని సనాతన వైదిక జ్యోతిష్య శాస్త్రం మనకు చెబుతోంది. వాటిని పురస్కరించుకుని ఈరోజు మనం నాగప్రతిష్టాపన కార్యక్రమం గురించి మరియు సర్పాలకున్న ప్రాధాన్యత గురించి తెలుసుకుందాం. ముందుగా ఇటువంటి ఎన్నో గొప్ప విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలుపగలరు మరియు ఈ యొక్క వీడియోని అందరికీ షేర్ చేయగలరు. ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు దైవాజ్ఞ సంభూతులు, వేదమూర్తులు, ప్రసంగకర్తలు, జ్యోతిష్యులు, అలాగే గో సంరక్షణ చేపట్టే వారికి, సనాతన సంస్కృతి సంప్రదాయాలు ఆచరించే వారికి మా యొక్క నమస్కారం. సర్ప సుబ్రహ్మణ్యం అంటే ఎవరు? వారి యొక్క విశిష్టత ఏమిటి? సర్ప సుబ్రహ్మణ్య దైవాన్ని ఆరాధించడం వలన ఎటువంటి శుభ పరిణామాలు ఉంటాయి? పూర్తి స్థాయిలో శాస్త్రంలో చెప్పబడిన కొన్ని గొప్ప విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. సనాతన వైదిక జ్యోతిష్య శాస్త్రం ప్రకారంగా ఈ జన్మలో మనిషి చేసే పాపపుణ్యాల వలన ఫలితాలు వచ్చే జన్మలో ఆ యొక్క మనిషి అనుభవించక తప్పదు. అదేవిధంగా ప్రతి మనిషి తను గత జన్మలో చేసిన మంచి చెడులు ఈ జన్మలో ప్రతిఫలం చెల్లించాల్సి ఉంటుంది. మనిషి చేసే నానావిధ పాపాలకు శిక్షగా Naga dosham, సర్పదోషం, సర్పశాపం, జాతకరీత్యా Kala sarpa dosha, kuja dosham అనే వివిధ రకాల దోషాలు ఆ యొక్క విధాత చేత మనకు విధించబడతాయి. కాని ఒక విచిత్రమేంటంటే మనిషిని పీడించే సకల సర్ప సంబంధిత దోషాలకు పరిహారం చేసుకొని ఆపై ఆ సర్పదేవతామూర్తిని కొన్ని ప్రత్యేక విధానాలతో ఆరాధిస్తే ఊహించని అద్భుతమైన సత్ఫలితాలు మనకు కలుగుతాయని ధర్మశాస్త్రం చెబుతున్నది. వీటికి అనుగుణంగా సర్ప సంబంధిత ఎన్నో గొప్ప విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. హైందవ సంస్కృతిలో సర్పాలకు ఉన్న ప్రాధాన్యత చాలా గొప్పది. దానిని పురస్కరించుకొని సర్పం అనేది ప్రతి దేవతామూర్తితో ముడిపడి ఉంటుంది. పురాణాలనందు శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో ఆదిశేషుడిపై శయనించి ఉంటాడు. పరమశివుడి మెడలో నాగాభరణంగా సర్పం ఉంటుంది. గణపతి యొక్క భుజ భాగాన్ని బిగింపుగా ఒక సర్పం ఉంటుంది.
ఏకచక్రాధిపతి సూర్యుని రథమునకు పగ్గము మాదిరిగా సర్పం ఉంటుంది. మరియు ఆదిత్యాది నవగ్రహాల యందు కుజుడు, రాహువు, కేతువు సర్ప సంబంధిత గ్రహాలుగా పిలువబడుతున్నాయి. ఇలా ప్రతి దేవతామూర్తితో ముడిపడి ఉన్న అద్భుత దైవం సర్పము. మరియు సర్పము అనేది సుబ్రహ్మణ్య స్వామి యొక్క స్వరూపంగా పూజించడం జరుగుతోంది. ఇతిహాస పురాణ గ్రంథాన్ని బట్టి సుబ్రహ్మణ్యుడు దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కొరకు రాక్షస సంహారం చేయుటకు సర్పరూపంలో ఆవిర్భవించాడు. మరియు వల్లి దేవతను వివాహం కొరకు సర్పరూపంలో అవతరించాడు. కనుక మన యొక్క పూర్వీకులు మనము ప్రాచీన కాలము నుంచి నేటి వరకు కూడా సుబ్రహ్మణ్య స్వామిని సర్పరూపంగా పూజిస్తున్నాం. సుబ్రహ్మణ్య స్వామికి కార్తికేయుడు, కుమారస్వామి మరియు స్కందుడు అనే పేర్లు కూడా ఉన్నాయి. ఇతిహాస పురాణ గ్రంథాలనందు సర్పస్వరూపంగా భావించి ఆదిశేషనాగ, అనంతనాగ, వాసుకీనాగ, తక్షకనాగ, కర్కోటకనాగ, పద్మనాగ, మహాపద్మనాగ, శంఖనాగ ఇటువంటి నాగుల పేర్లు కూడా ఉన్నాయి. సుబ్రహ్మణ్య స్వామి అటు శైవులకు ఇటు వైష్ణవులకు కూడా పరమ పూజ్యనీయుడు. సుబ్రహ్మణ్యుడు సకల శుభలక్షణాలను కలిగిన కలియుగ ప్రత్యక్ష దైవమని అనడంలో అతిశయోక్తి ఏమాత్రమూ లేదు. జ్ఞాన ఐశ్వర్య శక్తి కలిగిన పరబ్రహ్మము షణ్ముఖుడే అని హైందవ ఇతిహాసాలు చెబుతున్నాయి. సర్పము సుబ్రహ్మణ్య స్వరూపమని హైందవ విశ్వాసాన్ని అనుగుణంగా భారతదేశంలో సర్పాలను ఆరాధిస్తారు. ఈ విధంగా మానవ జీవితంలో సంస్కృతితో ముడిపడి ఉన్న అద్భుత జీవి సర్పం. నాగుల ఆరాధన ఈనాటిది కాదు. యుగయుగాల నుంచి భారతీయ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుజుడు మరియు రాహువు, కేతువు ఈ గ్రహాలు సర్ప సంబంధిత గ్రహాలుగా చెప్పబడి ఉన్నాయి. సర్ప ఆరాధన వల్ల ముఖ్యముగా వివాహం కాని వారికి వివాహం జరగడం, సంతానం లేని వారికి సంతానం కలగటం, దీర్ఘ చర్మ వ్యాధులతో బాధపడే వారికి చక్కటి ఆరోగ్యం కలగడం, దంపతుల మధ్య మంచి సఖ్యత ఉండటం, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, వ్యవసాయపరంగా మంచి పురోగతి కలగటం. అదేవిధంగా Naga dosham, సర్పదోషం, సర్పశాపం మరియు జాతకరీత్యా కుజదోషం, Kala sarpa dosha, పితృదోషం, నానావిధ వంధ్యాదోషాల నుంచి మీరు పీడించబడుతూ ఉంటే సంపూర్ణ విముక్తి లభించడం కొరకు సర్ప ఆరాధనలో భాగంగా సర్ప స్వరూపమైన సర్ప ప్రతిష్ఠ అనగా నాగప్రతిష్ఠ చేయడం వలన సకల శుభమని మరియు పంచ మహాపాతకాలను తొలగించే అంత శక్తి ఉన్నదని పురాణాలు చెబుతున్నాయి. మరియు ధర్మాచరణలో భాగంగా సర్పారాధన వలన సమాజంలో సర్పశాపాలు తగ్గి తద్వారా దైవబలం పెరిగి దాని వలన ఎండలు, వానలు, చలి సకాలంలో సమపాలంలో సమృద్ధిగా ఉండి లోకం సుభిక్షంగా ఉంటుందని ధర్మశాస్త్రం చెబుతున్నది. ఇటువంటి మహోత్కృష్టమైన నాగప్రతిష్ఠ నిష్ణాతులైన నాగప్రతిష్టాపనాచార్యులు మైలవరపు నాగసత్యానంద శర్మగారి యొక్క ఆధ్వర్యంలో సశాస్త్రీయంగా విజయవాడ శివసాయి క్షేత్రమునందు అత్యంత వైభవోపేతంగా పరమ పవిత్ర ప్రసిద్ధ క్షేత్రాలనందు వీరి యొక్క ఆధ్వర్యంలో గణపతి పూజ, రక్షాబంధన, ఆదిత్యాది నవగ్రహ మండపారాధన, సర్పశాంతి, కలశ స్థాపన, విగ్రహానికి క్షీరాధివాసం, జలాధివాసం, ధాన్యాధివాసం, పుష్పాధివాసం, శయ్యాధివాసం, వస్త్రాధివాసం, తర్వాత హోమ ప్రక్రియలో భాగంగా శ్రీ గణపతి హోమం, నవగ్రహ సుమిత్ర హోమం, పూర్ణాహుతి మరియు విగ్రహ ప్రతిష్టాపనలో భాగంగా యంత్ర ప్రతిష్ఠ, నాగశిల ప్రతిష్ఠ, ప్రతిష్టాపన విగ్రహానికి ధ్యాన ఆవాహన పూజ, వేదాశీర్వచనం, తీర్థప్రసాద వితరణ నిర్వహించబడును. ఈ కార్యక్రమంలో పాల్గొనేవారు శుచిగా శుభ్రంగా స్నానమాచరించి పట్టువస్త్రాలు ధరించి నాగప్రతిష్ఠ కార్యక్రమం పట్ల భక్తి, శ్రద్ధ, నమ్మకం వహించి పాల్గొని చేసినట్లయితే సర్పానుగ్రహం వారి యందు ఖచ్చితంగా ఉంటుంది. ఈ యొక్క నాగప్రతిష్ఠాది కార్యక్రమం అనేది మైలవరపు నాగసత్యానంద శర్మగారి యొక్క ప్రత్యేక సంకల్పం. ప్రతి ఒక్కరి నుంచి సత్ఫలితాన్ని కలిగించే విధంగా ఈ యొక్క కార్యక్రమం జరిపించాలని సదుద్దేశంతో మరియు ఎటువంటి ధనాపేక్ష లేకుండా, అనగా విగ్రహం, పూజా సామాగ్రి, బ్రాహ్మణ దక్షిణ, దేవస్థానం రుసుముల ఖర్చు మాత్రమే రుసుముగా తీసుకొని ఈ యొక్క కార్యక్రమం నియమనిష్టలతో శాస్త్ర ప్రమాణాన్ని బట్టి సశాస్త్రీయంగా నిష్ణాతులైన ఋత్వికుల యొక్క ఆధ్వర్యంలో నిర్వహించుటకు సంకల్పించారు. ఎన్నో గొప్ప వైదిక కార్యక్రమాలు అనగా నాగప్రతిష్టలు మరియు ఆశ్లేష బలిపూజ, పవిత్ర మోక్షనారాయణ బలిపూజలు, సర్ప సంస్కార పూజలు, ఇతరత్ర అన్ని వైదిక కార్యక్రమాలు చేసే నిష్ణాతులు వీరు. శర్మగారి యొక్క ఆధ్వర్యంలో చేసిన ఎన్నో గొప్ప కార్యక్రమముల వలన ఎన్నో మంచి సత్ఫలితాలు భక్తులు పొందగలిగారు. అందరూ గమనించి ఈ యొక్క సదా అవకాశాన్ని సద్వినియోగపరుచుకోగలరు. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేవారు ముందుగా తమ గోత్రనామాలు నమోదు చేసుకోగలరు. అధిక వివరాలకై మరింత తెలుసుకోవడానికి మమ్మల్ని మీరు సంప్రదించవచ్చు.
మా phone numbers nine zero three zero two one double eight double one మరియు nine zero three zero two one double eight double two. మా వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ Nagapratishta డాట్ కామ్కు లాగిన్ అవ్వగలరు. ఆరు ముఖాలతో మరియు పన్నెండు చేతులతో వేద వేదాంత వైద్యుడైన ద్వాదశ నేత్రాలు కలవాడైన కుమారస్వామి, బంగారు వన్నెగల పార్వతీపుత్రుడైన ఆ యొక్క షణ్ముఖుడు అభయమిచ్చి సర్వదా రక్షించి సర్ప సుబ్రహ్మణ్య అనుగ్రహం వలన మీకు మీ కుటుంబ సభ్యులకు శుభం కలగాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
మేము నాగప్రతిష్ఠ చేయించినామండి. స్వామిగారే వచ్చి మాకు చేయించారు. చాలా బాగా జరిగింది. మాకు సంవత్సరం లోపల మాకు మళ్ళీ పాప పుట్టింది. ఆ పాప పేరు కూడా మేము లక్ష్మీ నాగలావణ్య అని పెట్టుకున్నాము. చాలా మంచి హస్తవాసి. ఇక్కడ గుడి స్వామిగారు చేయించిన పూజ వల్ల మాకు అన్నీ మంచి జరుగుతూ వస్తున్నాయి. దానికి చాలా సంతోషంగా ఉంది మాకు. ఎప్పటికీ కృతజ్ఞతలు చెప్పుకుంటాం.
చాలా బాగా చేశారండి పూజ. లాస్ట్ ఇయర్ మా బామ్మర్ది కూడా చేయించారు ఇక్కడ.
సిక్స్ మంత్స్లో అన్నయ్య పెళ్ళి జరిగింది.
సిక్స్ మంత్స్లో పెళ్లి జరిగింది.
తర్వాత మా కజిన్ సిస్టర్ కూడా ఇక్కడ పూజ చేయించాం.
సో
వన్ ఇయర్ లోపు పెళ్లి ఫిక్స్ అయింది. ఇప్పుడు ట్వెల్త్కి తన మ్యారేజ్ ఉంది.
ఓకే. సో అందుకే మేము కూడా ఇట్లా వచ్చి పూజ చేయించుకున్నాం పిల్లల కోసం.
చాలా బాగా జరిగింది.
సో చాలా బాగా జరిగింది.
పూజ నేను ఎన్నాళ్ళ నుంచి చేపిద్దాం అనుకుంటున్నానండి. ఎట్లా ఉంటుందో అనుకున్నాను, ఎట్లా చేస్తాను అనుకున్నాను. మీ దయవల్ల యూట్యూబ్లో చూడబట్టి నేను మీతో చక్కగా పూజ చేయించగలిగాను. ఇది అదృష్టంగా అనుకుంటున్నాను నేను. ఏంటంటే ఎన్నాళ్ళు ఎన్నేళ్ళ కోరికనండి ఇది నాకు, ఇది ఇప్పుడు తీరిందండి.
యొక్క ప్రతిష్ట జరిగింది. మా సిద్ధాంతి గారైనటువంటి మైలవరపు శర్మ గారు కార్యక్రమం చక్కగా ఆద్యంతం నిర్వహించి హోమం, గణపతి పూజ, మండపారాధన, తదుపరి ప్రతిష్ట ఇవన్నీ కూడా శాస్త్రోక్తంగా చక్కగా మంచి అనుష్ఠానం గలవారైనటువంటి సదాచారం గలవారు గలవారుగా నాకు అవపడుతున్నారు. ఇది మేము యూట్యూబ్లో చూసి వారి నెంబర్ సంపాదించి ఇక్కడికి వచ్చి ఇవాళ ప్రతిష్ట చేయడం జరిగింది. వారికి ఇక్కడ ఉన్నటువంటి ఆలయ కమిటీకి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
నేను విజయవాడ నుండి వచ్చాను. ఈ ప్రోగ్రాం గురించి నేను యూట్యూబ్ ఛానల్లో చూసి నేను కూడా చేయించుకోవాలి, నాకు పిల్లలు లేకపోవడం వల్ల నాకు నా నాగప్రతిష్ఠ చేస్తే పిల్లలు కలుగుతారని చాలామంది చెప్ ప్రతిష్ఠ చేయించిన వాళ్ళు చెప్పడం విని నేను కూడా చేయించాలని ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ పూజా విధానం అంతా చాలా ఎక్స్ప్లెయిన్ చేసి మంచిగా చేశారు. ప్రతి ఒక్క కార్యక్రమం మంచిగా జరిగింది. హోమం కానీ, స్వామివారికి అభిషేకం కానీ, శిల ప్రతిష్ఠ కానీ అన్ని బాగా చేశారు. పూజారి గారు కూడా మాకు బాగా ఎక్స్ప్లెయిన్ చేసి మంచిగా అర్థమయ్యేలాగా మాకు అన్ని చెప్పారు. మేము చాలా సాటిస్ఫైగా ఉన్నాం.
నమస్కారం అండి, మాది కోదాడ అండి. కోదాడ నుంచి వచ్చాము. యూట్యూబ్లో ఈ నాగప్రతిష్ఠ గురించి చూసి మైలవరపు సత్యనారాయణ గారు చేస్తున్నారని తెలుసుకొని వచ్చామండి. మేము వచ్చినాక చాలా ఇంత అద్భుతంగా ఈ ప్రతిష్ట, సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ట జరిపిస్తారని మేము ఊహించిన దానికంటే చాలా బాగా జరిగింది. మా అమ్మగారు నాన్నగారు చాలా హ్యాపీ అయ్యారు, నేను కూడా చాలా హ్యాపీ అయ్యానండి. మ్యారేజ్ కోసం అయితే మనకి ఎట్లాంటి సర్పదోషం ఉన్నా కానీ ఇక్కడ పూజా విధానం అయ్యగారు చాలా బాగా వివరించి మాకు చాలా మమ్మల్ని సాటిస్ఫై చేశారు, సంతోషపెట్టారండి. ప్రతిష్టా కార్యక్రమం చాలా బాగా జరిగింది. ఇంత మంచిగా మనం సింగిల్గా కూడా చేసుకోవడం చాలా కష్టం అనిపిస్తుంది ఇంత తక్కువ ఖర్చుతో. మైలవరపు సత్యనారాయణ గారికి మా నమస్కారం.
అండి, నేను ఏలూరు నుంచి వస్తున్నాను. మా అమ్మగారు చెప్పారండి, మా అమ్మగారికి మా పిన్నమ్మగారు చెప్పారంట ఇలా చేస్తున్నారని చెప్పేసి. అని వేరే వాళ్ళని అడిగితే ఒక చోట అడిగితే మూడు లక్షలు అన్నారు, ఒక చోట అడిగితే ముప్పై వేలు అని చెప్పేసి అన్నారు. నా లింక్ చూసి నేను చూడడం వల్ల నాకు ఇక్కడ పన్నెండు వేల ఐదు వందల్లోనే అయిపోయింది, చాలా తక్కువ ఖర్చులోనే అయిపోయింది. అభిషేకాలు కానీ విగ్రహ ప్రతిష్ఠ కానీ ఇవన్నీ చాలా బాగా జరిగినాయండి. ఇంత తక్కువ అమౌంట్తో ఎంత బాగా అవుతుందని చెప్పేసి నేను కూడా అనుకోలేదండి. చాలా thanks అండి పంతులు గారు.
గుంటూరు జిల్లా చిలకలూరిపేట నుంచి వచ్చామండి. మా పాపకి కొద్దిగా డిస్టర్బెన్స్ ఉంటే ఆ డిస్టర్బెన్స్ నుంచి పుందులు గారికి చెప్తే నాగప్రతిష్ఠ చేసుకోమన్నారు. దాన్ని చేయడానికని మేము వచ్చాము. ఈ నాగప్రతిష్ఠ కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది.
Nagapratishta కార్యక్రమం చేయించుకున్నాము. గురువు గారు చాలా బాగా చేయించారు. మేము చాలా సాటిస్ఫై అయ్యాము. అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ క్లోజ్ చేసుకోవటానికి కోసం తప్పనిసరిగా మీరందరూ కూడా మీ అవసరాన్ని బట్టి ఇక్కడికి వచ్చి చేయించుకోవాల్సిందిగా అందరికీ మనవి చేస్తున్నాను.
పది సంవత్సరాలకు కల అండి ఇది నాకు. ఎట్లా చేయాలి, ఏం చేయాలి, అసలు ఎక్కడికి పోవాలి, ఇన్ని ఇంత నేను చేయగలనా, నా వల్ల అవుతుందా అని చాలా బాధపడ్డానండి. ఆ స్వామి ఈరోజు ఇన్ని రోజులకి ఆ కుమారస్వామి దయ వల్ల, ఈ నాగేంద్ర స్వామి దయ దయ వల్ల నేను ఈరోజు వచ్చి నేను మా సారు వచ్చి ప్రతిష్ఠించామండి. నాకు చాలా సంతోషంగా ఉందండి. ఆ తండ్రి నా కష్టాలన్నీ తీరుస్తాడని నేను అనుకుంటున్నాను అండి.